తలలోంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ కలిగిన తండ్రి, నాయన మమ్మల్ని ప్రేమించి ఇదిగో నాయన ప్రభా ఈ తరగతిలో ఈ రీతిగా నాయన ప్రభా మీ బిడ్డలముగా నాయన ఈ రీతిగా మీ సన్నిధిలో కూడుకునే ధన్యత భాగ్యాన్ని మీరు మాకు ప్రసాదించారు. అందరిని బట్టి మీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. నాయన ఇప్పటివరకు పాఠాల ద్వారా బిడ్డలు నాయన ప్రభా మిమ్మల్ని ఉన్నతంగా మహిమపరుచుకునే యొక్క ధన్యత భాగ్యాన్ని మీరు అనుగ్రహించారు. అందరిని బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి, మరి ఈ సమయంలో దైవ గ్రంథంలో నుంచి మేము కొన్ని మాటలను మేము ఆలోచించబోచుండగా తండ్రి ఏమాత్రము కూడా నా స్వబుద్ధిని ఆధారము చేసుకునక తండ్రి ఈ మాటలు నాయన ప్రభా మా బ్రతుకులలో వెలుగులు నింపే మాటలని గ్రహించి తండ్రి మరి విన్న మాటలు ఏమాత్రము కూడా నాయన ప్రభా అనాలోచనగా కాక ఇదిగో తండ్రి శ్రద్ధ కలిగి హృదయమందు భద్రపరుచుకొని మీకోసం నాయన ప్రభా ఉన్నతంగా నాయన ప్రభా బ్రతికే ధన్యతను నాయన ప్రభా వింటున్న బిడ్డలకు అనుగ్రహించండి. నాయన మాట్లాడుతున్న నాకు మీ యొక్క పరిశుద్ధాత్మ సహాయతను నాయన ప్రభా అనుగ్రహించమని మా ప్రభు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి పేరట మిక్కిలి వినయంతో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. మంచిదండి. ఇప్పటివరకు మనందరినీ కాచి కాపాడిన దేవునికి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నానండి. అలాగనే కూడి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనములు చెల్లించుకుంటున్నాను. ఈరోజు మనము మాట్లాడుకోబోతున్న సందర్భం ఏంటి అంటే రోషము గల దేవునిపై అలక. రోషము గల దేవునిపై అలక, లేదంటే బలమైన దేవునిపై నీ అలుగుడు అని కానీ కోపం అని కానీ మీ ఇష్టం, ఎలాగైనా ఆలోచించండి. కానీ ఎందుకు ఈ యొక్క సందర్భాన్ని మనము ఆలోచన చేయాల్సి వచ్చిందంటే, ఎందుకు అంటే చూడండి, దేవునిపైన మరి చాలామంది కూడా అలుగుతూ ఉంటారు. దేవుని పైన అసలు ఆయన కోపపడితే మనము ఏ పాటి వారము? ఆయన పైన అంటే రోషము, ఆయన రోషంతో పోల్చుకుంటే మనము ఏ పాటి వారము? ఇవ వీటిని ఏమీ కూడా ఆలోచించుకోకుండా ఆయన మీదనే తిరుగుబాటు చేసేవారుగా ఎక్కువగా సమాజంలో కనపడుతూ ఉన్నారు. అయితే నిజంగా దేవుడు బలవంతుడు, ఎవరిని కూడా ఆయన తృణీకరించడు. ఆయన ఎంత బలవంతుడైనా కానీ ఏ ఒక్కరిని కూడా తృణీకరించకుండా ఆయన మనలను ఎంతో భద్రపరుస్తున్నారు. అయితే మనుషులే ఆయన ప్రేమను ఏం చేస్తున్నారు అంటే త్రోసివేస్తున్నారు. ఆయన అంత బలవంతుడైనా కానీ మనం గురించి తగ్గించుకొని మనలను ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమను కూడా పొందుకోలేక మన పరిస్థితులు ఎలా ఉంటున్నాయి అంటే సాతాను సంబంధంగా మారిపోతున్నాం.
సాతాను సంబంధంగా మారిపోతున్నాం. నిజంగా చాలా బాధ అనిపిస్తుంటుంది, చాలా బాధాకరం అనిపిస్తుంటుంది. ఎందుకంటే అసలు సమస్తము ఆయన మనకు అనుగ్రహించిన ఆ దేవునిని, అంటే అంత బలవంతుని, రోషము గల దేవునిని ఆయన మీద మనము అలగటము, సనగటము, లేదా ఏదైనా నష్టం జరిగి జరిగిందనుకోండి, దేవుని మీదే తిరుగుబాటు చేసేవారుగా క్రైస్తవులను చెప్పుకుంటున్న వారిలో ఉన్నారు. నాకే ఎందుకు ఇలా జరిగింది, నేనే దేవుని దగ్గరికి వెళుతున్నప్పుడు నాకే ఎందుకు ఇలా జరిగింది అనేవారు కొందరు, తగ్గింపు స్వభావం లేకోకుండా ఉండేవారు కొందరు. అంటే ఇలా దేవునిపైన ఏం చేస్తూ ఉన్నారు అంటే రోషము గల దేవునిపై అలకగా ఉంటున్నారు. నిజంగా దేవుడు మనల్ని ప్రేమించి పిల్లలే తెలియక చేస్తున్నారని చాలా క్షమించి ఆయన ప్రేమతో మనలను దగ్గరకు చేస్తూ చేసుకోవటానికి అనేక విధాలుగా వాక్యం ద్వారా మనలను ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ఆ ప్రేమను పొందుకోలేకపోతున్నారు. ఇది బాధాకరమైన విషయం. ఏంటి అంటే ఆ ప్రేమను పొందుకోకోకుండా ఎవరికి దగ్గర అయిపోతున్నాం అంటే, చూడండి, ఎప్పుడైనా సరే దేవుని దగ్గరగా మనము లేము అంటే ఖచ్చితంగా ఒకటి దగ్గరగా మనం ఉన్నట్లే. ఎవరు అంటే సాతానుకు మనము దగ్గర అయిపోతున్నట్లే. అది మనకు తెలిసి జరుగుతుందా అంటే తెలియకోకుండానే జరిగిపోతూ ఉంటుంది ప్రియులారా. ఎందుకంటే మనము వాయిదాలు వేస్తూ ఉంటాం, ఆయన పనికే కానీ, వాక్యం చదువుకునే విషయంలోనే కానీ, ప్రతి ఒక్క విషయానికి కూడా మనం ఏం చేస్తూ అంటే వాయిదాలు వేస్తూ ఉన్నాం. అయినా కానీ మనం మనల్ని ఏం చేస్తున్నాడంటే ఆయన ప్రేమతో ఆయన పిలుస్తూ ఉన్నాడు, ఎన్నో మారులు పిలుస్తున్నాడు. చూడండి, దైవ గ్రంథంలోకి వెళ్ళి దేవుడు ఎంత బలవంతమైన దేవుడో ఒకసారి దైవ గ్రంథంలోకి వెళ్ళి చూసుకున్నట్లయితే యోబు గ్రంథము యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఐదో వచనం చూడండి.
ఆలోచించుము,
ఐదో వచనం, ఆలోచించుము, దేవుడు బలవంతుడు గాని ఆయన ఎవరిని తిరస్కారము చేయడు.
దేవుడు బలవంతుడు గాని ఆయన ఎవరిని తిరస్కారం చేయడు.
చూడండి, ఎవరిని కూడా ఆయన వదిలిపెట్టడానికి ఇష్టం లేదండి దేవునికి. ఆయన ఎవరు? బలవంతుడైన దేవుడు. మనందరికీ తెలుసు కదా దేవుడు ఎంత బలవంతుడు, ఎంత బలవంతుడండి. ఆయన ఆయన రోషంతో కానీ ఆయన బలముతో కానీ చూసుకున్నట్లయితే మనము దేని కింద కూడా దేనితో కూడా మనము సరితూగము. ఇంకొకటి ఏంటంటే పొరపాటున ఆయన కానీ మనలను కోపగించుకున్నాడంటే మన పరిస్థితే అస్తవ్యస్తమైపోతుందట, గందరగోళంగా ఉంటుంది, గందరగోళంగా ఉంటుంది. ఆలోచించుము. మనం అసలు ఆలోచిస్తున్నామా? దేవుడు బలవంతుడు కానీ ఆయన ఎవరిని కూడా తిరస్కారము చేయడు చేయడు. ఆరు కూడా చదవండి.
ఆయన
ఆయన వివేచన శక్తి బహుబలమైనది. ఆయన వివేచన శక్తి ఎలాంటిదంట? బహుబలమైనది. భక్తిహీనుల ప్రాణమును ఆయన కాపాడును. ఏమండి, భక్తిహీనులు ఎవరైతే ఆయనను అంగీకరించకుండా ఉన్నారో కూడా వారిని కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? కాపాడుతున్నాడు. అంత కాపాడడు కాపాడడు. కానీ చూడండి, ఆయన దీనులకు న్యాయము జరిగించును, న్యాయము జరిగించును. ఇదే నిర్గమకాండం చూడండి, పాత నిబంధన గ్రంథంలోనే నిర్గమకాండము ఇరవయవ అధ్యాయము, నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవయో అధ్యాయము ఐదవ వచనం చూడండి, ఐదు. ఇది ఇశ్రాయేలులకు పది ఆజ్ఞలలో దేవుడు చెప్తున్న సందర్భం.
ఏలయనగా నీ దేవుడైన యెహోవా
ఏలయనగా నీ దేవుడైన యెహోవా నాకు నేను రే రోషము గల దేవుడు.
రోషము గల దేవుడు.
దేవుడు ఎవరు? రోషము గల దేవుడు. ఈ ఇప్పుడు లెంట్ డేస్ స్టార్ట్ అయినాయి కదా, లెంట్ డేస్ స్టార్ట్ అయినాయి. ఎప్పటి నుంచి? నిన్నటి నుంచి, పస్మా బుధవారం నిన్నటి నుంచి స్టార్ట్ అయినాయి కదా. ఈ లెంట్ డేస్లలో అంటే ఇప్పుడు అంటే అవి చేయటం తప్పు అనే దానికన్నా కానీ నేనేమంటూ ఉంటానంటే, ఆ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని చాలామంది వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారు, సంతోషం. అయితే ఇక్కడ ఈ సందర్భం ఎందుకు తీసుకుంటున్నాను అంటే, ఈ పది ఆజ్ఞల్లోనే ఆయన ఒక మాట అన్నాడు. ఆయన ఏమంటాడు అంటే, నన్ను తప్ప వేరొక వారిని ఎవరిని కూడా పూజించొద్దు అని, పూజించొద్దు అని. అంటే ఈరోజు మనము కుటుంబంలో మన పిల్లల్ని ఎలా ప్రేమిస్తాం? ఎక్కువగా ప్రేమిస్తాం, లేదా నాన్నని ప్రేమిస్తాం, లేదా అమ్మని ప్రేమిస్తాం, ఇంకా మన కుటుంబంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా మనం ఎక్కువగా ప్రేమిస్తాం. అయితే ఈ యొక్క విగ్రహారాధన అనే దానికి ఈ పది ఆజ్ఞలలో వీరు ఆ ఆజ్ఞ తీసేసి వారు వేరే పది ఆజ్ఞలుగా పెట్టుకున్నారు. ఎవరు ఇప్పుడు ఎవరైతే లెంట్ డేస్ చేసుకుంటున్నారో వారు. అయితే మనము ఎవరిని కూడా దేవుని కన్నా ఎక్కువగా చేసుకోవద్దు, ఎవరిని కూడా ఎక్కువగా మనము అభిమానించొద్దు అని చెప్పేసి దేవుడు మనకి దైవ గ్రంథంలో తెలియజేస్తున్నాడు. ఈ సందర్భంలో ఉంటుంది ఈ పది ఆజ్ఞల్లో. అయితే ఇప్పుడు చూడండి, దేవుడు విగ్రహారాధన అనేది చేయొద్దు అన్నాడు. చూడండి, ఇప్పుడు మనము మన బిడ్డలని ఎక్కువగా ప్రేమిస్తున్నాం అనుకోండి, మనము బిడ్డల కంటే ఎవరిని ఎక్కువగా ప్రేమి ప్రేమించాలి? దేవునిని ఎక్కువగా ప్రేమించాలి. చూడండి, ఇప్పుడు మనకి ఏదైనా కానీ పిల్లలకి సం ఏదైనా బాగాలేదు, లేదా ఇంట్లో ఏదైనా ఒక సమస్య వచ్చిందనుకోండి, దేవుని మీద ప్రేమ ఉంటే ఖచ్చితంగా ఆగటానికి అవకాశాలు ఉండవు.
అవకాశాలు ఉండవు. అందుకనే దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఆయన కంటే మనము పనినే కానీ, లేదా స్నేహితులనైనా, భార్యనైనా, భర్తనైనా, తండ్రినైనా, కూతురునైనా, బిడ్డ ఎవరినైనా సరే ఎక్కువగా ఎవరిని ప్రేమించాలి? దేవునిని మాత్రమే ప్రేమించాలి. దేవునిని మాత్రమే ప్రేమించాలి. అంతకంటే వేరే వారిని ఎవరి ఎవరి పట్ల అయినా ప్రేమ కానీ వారి పట్ల పూజించే విధానం కానీ కనపడ్డదంటే ఆయన ఎలా ఉంటాడు? రోషము గల దేవుడు. ఆయన ఆయన రోషము గల దేవుడు. ఈ యొక్క పరిస్థితులన్నిటిని కూడా గ్రహించకోకుండా ఎలా ఉంటారు అంటే అనేకమైన వాటిని పూజిస్తూ వారి యొక్క ఆచారబద్ధంగా వారు ఉంటూ ఉన్నారు. అయితే దేవుడు శక్తివంతుడు, ఆయన రోషము గల దేవుడు అని మనం తెలుసుకున్నాం. ఒకసారి యిర్మీయా గ్రంథం యిర్మీయా గ్రంథంలోనికి వెళ్ళి చూసుకున్నట్లయితే ముప్పై రెండవ అధ్యాయము ముప్పై రెండవ అధ్యాయము యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చూడండి. ఇరవై ఏడు.
నేను యెహోవాను,
నేను యెహోవాను,
సర్వశరీరులకు దేవుడను.
ఏమండి, సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా?
ఏదైనా
ఆయనకి అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఏ మాత్రము కూడా లేదు. ఆయన నేను యెహోవాను సర్వ శరీరులకును సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అని చెప్పేసి.
దేవుడు ఏదైనా.
ఏదైనా ఉందా? మనకు తెలిసి ఉందా? ఉందా? కానీ మనం దేవుని ఎందుకు వెనక వేస్తున్నాం? ఒకసారి మనం ఆలోచించుకుందండి. అది వాక్యము చదువుకునే సందర్భంలోనే కానీ, లేదా కార్యక్రమం జరిగే సందర్భంలోనే కానీ, ఇంకా అనేక సందర్భాలలో మనము దేవుని మహింపరుచుకునే ప్రార్థనా విషయంలో కానీ, ఇంకా అనేకమైన విషయాలలో మనము దేవునిని గణపరచవలసిన విషయాలలో మనము ఎక్కువగా ఆయనని వెనుక వేస్తూ ఉంటాం వెనుక వేస్తూ ఉంటాం. అంటే తర్వాత చేద్దాంలే అన్నట్లుగా. దేనికి ప్రాధాన్యత ఇస్తామంటే దేవుని కన్నా కానీ మన సొంత వాటికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. కానీ నేను యెహోవాను, ఆయన సర్వశరీరులకు దేవుడు, నాకు అసాధ్య. ఇప్పుడు ఆయనకు అసాధ్యమైంది ఏమైనా ఉందా? ఆయనకి సమస్తము సాధ్యము అని తెలిసి కూడా మనము ఈ యొక్క నిర్లక్ష్య ధోరణిలో ఉంటూ ఉన్నాం ఉంటూ ఉన్నాం. ఇప్పుడు దేవుడు రోషము గల దేవుడు, ఆయన బలవంతుడు, ఆయనకి సాధ్యం కానిది ఏదీ లేదు. ఎందుకు మనకి ఇంకా ఈ యొక్క అంటే అలక, అంటే దేవుని మీద ఏదో ఒక వ్యతిరేక స్వభావం, నాకు ఇది జరగలేదులేని ఆగేవారు కొందరు. వారి సొంత ఆలోచనలు కలిగి ఎలా ఉంటారంటే దేవుని మీద తిరుగుబాటు చేసే ఉంటారు. లేదైతే కొంతమంది అయితే ఎలా ఆలోచిస్తారంటే, నాకు ఈ మేలు జరిగితే నేను అప్పుడు దేవుని దగ్గరికి వెళ్తానంటారు.
లేదా కుటుంబంలో ఏదైనా శోధన వచ్చిందనుకోండి, నాకు ఇది క్లియర్ అయిన తర్వాత నేను దేవుని దగ్గరికి వెళ్తాను. చూడండి, ఎంత సమస్యలో ఉన్నా కానీ సర్వశక్తి గల దేవుడు ఆయన, ఆయనకు మాత్రమే సాధ్యమైంది, ఆయన మాత్రమే చేయగలడు, ఆయనే మనకు సర్వస్వం అని ముందుకు వచ్చిన తర్వాత కూడా మనము ఈ రీతిగా మనము మరలా ఈ యొక్క సమస్యలను బట్టి మనం వెనక తిరిగి చూసాము అంటే నిజంగా మనము దేవుణ్ణి ఏమాత్రం ప్రేమిస్తున్నాం, ఏమాత్రం ప్రేమిస్తున్నాం అండి? ఇశ్రాయేలులు దేవుని మాట వినలేదు. ఆ సమయంలో ఇశ్రాయేలులు దేవుని మాట వినలేదు వినలేదు. ఇప్పుడు వారికి మనకు అసలు పెద్ద తేడా ఏముంది చెప్పండి? ఇప్పుడు ప్రభు అయిన క్రీస్తుని మనం అంగీకరించి మనము దేవునిలో ఉన్నాము, ఆయన రక్తమును ద్వారా మనము శుద్ధి చేయబడ్డాము అని గ్రహించి మనము మన మనం ఆయనకి మాట ఇచ్చి దేవునిలోనికి వచ్చిన తర్వాత మరలా ఎందుకు మనము నిర్లక్ష్యం చేస్తున్నాము అని ఒకసారి ఆలోచిస్తే ఆయన బలవంతుడని మర్చిపోతున్నాం. ఆయన రోషము గల దేవుడు. అయ్యో, నేను ఏదైనా కానీ నిర్లక్ష్యం చేస్తే నా దేవుడు నా పట్ల రోషము కలిగి ఆయన ఉగ్రత నా మీదకి వస్తే అసలు నా పరిస్థితి ఏంటి అనే భయం ఉందా ఈరోజు క్రైస్తవ సమాజంలో? ఎవరైనా కానీ వణుకుతున్నారా అసలు దేవునిని చూసి? ఏ మాత్రం కూడా లేదండి, ఏ మాత్రం కూడా లేదు. చూద్దాంలే, చేద్దాము, ఎప్పుడో వస్తాడంటలే, ఆయన వచ్చేది చెప్పలేదు కదా అనే ఒక నిజంగా ఈ ఆలోచన లేకుండా ఆయన ప్రేమగా మనల్ని ప్రేమతో పిలుస్తున్నా కానీ స్వీకరించకుండా ఎక్కువగా సాతానుకు దగ్గర అయిపోతూ ఉన్నారు ప్రియులు, సాతానుకు దగ్గర అయిపోతూ ఉన్నారు. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన మనలను ఆయన ఎంతగానో త్యాగంతో మనకి మనల్ని ఏం చేశాడు? రక్తంతో కొన్నాడు. మనము మనం ఎవరు? ఆయన స్వాస్థ్యము, మనము ఆయన వారము, ఆయన వారము. కానీ మనము ఎవరి వారం అయిపోతున్నామంటే ఆయనకు మాట ఇచ్చాము, నిలబడతామన్నాము, ఎన్నో వాగ్దానాలు చేశాము. కానీ మరలా ఏం చేస్తున్నారంటే ఆయన యొక్క రోషాన్ని గ్రహించట్లేదు, మర్చిపోతున్నారు మర్చిపోతున్నారు. ఈ సందర్భంలో నేను ఒక చిన్న విషయాన్ని నేను తెలపాలనుకుంటున్నానండి. మనం ప్రతి సోమవారం కూడా గృహ దర్శనాల కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం కదా. వాస్తవంగా మనం ఆదివారం ఏమనుకున్నాం, ఎవరు ఎవరైనా ప్రేరేపిస్తే చెప్పండి, లేదంటే లేదనుకున్నాం. ప్రతి ఫస్ట్ టైం ఆ యొక్క కార్యక్రమం జరగలేదు. మీరు మంగళవారం మా వాడు బండి మీద సైకిల్ మీద వెళుతుంటే బండి వచ్చి గుద్దింది, సైకిల్ చక్రం వంకరపోయింది. అయితే నాకు వెంటనే ఏం ఏం గుర్తొచ్చిందంటే, తండ్రి నీ యొక్క కార్యక్రమాన్ని నేను ఒకవేళ నిర్లక్ష్యం చేయడం వల్ల ఒకవేళ ఇది ఏమైనా జరిగిందని నాకు వెంటనే బాధ అనిపించింది. ఎందుకంటే నేను ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తానని ఆయనకి చెప్పాను కదా. ఇప్పుడు మీరు ఎవరో కూడా ప్రేరేపించి ఒకవేళ చెప్పకపోయినా నేనేం చేయాలి? ఏదో ఒక గృహంకి వెళ్ళి చేసి రావాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఎందుకంటే నేను తీసుకున్నాను కదా ఆయనకి, ఆ యొక్క ఆయన పని చేయటానికి ఇష్టమై నేను ముందుకు వచ్చాను కదా. వచ్చినప్పుడు అయితే స్కూలు దగ్గర జరిగితే వెనక చక్రం పూర్తిగా స్టక్ అయిపోతే ఆ బ్యాగు ఆ లగేజీతో వాడు అలా దాన్ని నెట్టుకుంటూ వచ్చాడు. అయితే విషయం ఏంటంటే ఆ అలా తగిలిన తగిలించిన అతని మీద మనకి ఎటువంటి కోపము లేదు, అలా సైకిల్ పాడైపోయిందని కూడా బాధ లేదు. విషయం ఏంటంటే వాడు అక్కడ నుంచి దాన్ని తోసుకుంటూ ఎంతో కష్టపడుతూ వచ్చాడు. ఎందుకురా అలా వచ్చావు, దగ్గరలో సైకిల్ షాప్ ఉంది కదా, అక్కడ పడేసి రావచ్చు కదా అని చెప్పేసి నేను వాడు అలా వచ్చినందుకు బాధపడ్డానండి. అంటే ఎందుకు ఈ యొక్క సందర్భాన్ని చెబుతున్నాను అంటే, ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది, జరగక మానదు. కానీ మనము గ్రహింపు కలిగి మాత్రం ఉండాలి, గ్రహింపు కలిగి ఉండాలి. అది హెచ్చరిక అనుకోవచ్చు, మనం చేసే నిర్లక్ష్యానికి ఒక గద్దింపు అనుకోవాలి. అంటే ఏదో ఒక విధంగా తీసుకొని మనం ఎవరి దగ్గరకు వెళ్ళాలి అంటే దేవుని దగ్గరికి మాత్రమే మనము వెళ్ళాలి వెళ్ళాలి. ఆ సమయంలో నాకు వెంటనే ఆ ఆయన పని పట్ల నేనేమైనా నిర్లక్ష్య ధోరణితో ఏమైనా ఆలోచన చేశానా అని నాకు అనిపించిందండి అనిపించింది. అలాగనే మనము ఆయన ఎవరు? రోషము గల దేవుడు, ఆయన బలవంతుడు, ఆయనకి సాధ్యం కానిదంటూ ఏదీ లేదు కదా, ఏదీ లేదు కదా. రోషము గల దేవుని పై మన ఆయన పైన మన అలక మన అలక ఎలా ఉండాలి అంటే ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఆయనకు అప్పగించుకుని ఆయన యొక్క పాదాల దగ్గర మనము గోజాడాలి ప్రియులారా. ఆయనని ఆయనకి సాధ్యం కానిదంటూ ఏదీ లేదు కదా. యోహాను గారు రాసిన పత్రిక సువార్త, యోహాను గారు రాసిన సువార్త ఆరో అధ్యాయము, యోహాను గారు రాసిన సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం అండి.
నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు.
ఏమండి, ఎవరిష్టం నెరవేర్చుటకు వచ్చాడు ఆయన?
నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు. నేను నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే పరలోకం నుండి దిగివచ్చి తిని.
ఆయన ఎక్కడి నుంచి దిగి వచ్చాడు? పరలోకంలో నుంచి. ఎవరి చిత్తం? దేవుడు మన పట్ల మన యొక్క అంటే మనము ఏమాత్రము కూడా అంటే వేదనకరమైన పరిస్థితుల్లోనికి పోకోకుండా మనల్ని కాపాడటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చాడు మన కోసం, మనకు వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చాడు? ఎక్కడి నుంచి వచ్చాడు ఆయన? పరలోకంలో నుంచి వచ్చాడు. ఎక్కడి నుంచి? పరలోకంలో నుంచి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? మనలను అక్కడికి తీసుకువెళ్ళాలని, అక్కడికి తీసుకువెళ్ళాలని. కానీ మనము ఆయన మనలను ఎంత ప్రేమ ఉంటే ఈ యొక్క ప్రణాళికని సిద్ధపరుస్తారండి దేవుడు. ఎంత ప్రేమ, ఎంత భక్తి ఉంటే ఆయన మనలను ఇంత గొప్ప భాగ్యాన్ని అనుగ్రహిస్తాడు. అంటే ఆయన పిలుపు చూడండి, పరలోకంలో నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఈ భూమి మీదకి పంపించి మనము అక్కడికి వెళ్ళటానికి ఇంత చక్కని మార్గాన్ని ఏర్పాటు చేశారు ఏర్పాటు చేశాడు. ఈ ఏర్పాటు చేశాడంటే దేవుడికి మన మీద ఎంత ప్రేమ ఉందో ఒకసారి మనము ఆలోచన చేయాలి. ఆయన మనలను నిత్యము ప్రేమిస్తున్నాడనే ఆలోచన కలిగి మనం అసలు ఆలోచిస్తున్నామా ఆలోచిస్తున్నామా ఏ మాత్రము ఈ యొక్క చిన్న సమస్యకి కూడా మనము దేవునిని మాత్రమే వెనకడుగు వేసి వెళ్ళిపోతూ ఉంటాం ప్రియులారా, వెళ్ళిపోతూ ఉంటాం. దుష్టుడు ఏదో ఒక విధంగా మనలను దేవుని దగ్గర నుండి దూరం చేయడానికి వాని యొక్క ప్రయత్నము జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దేవుని యొక్క ప్రేమను పొందుకునే విధముగా మనము ఉండాలి.
ఇంకా సందర్భాలు చాలా ఉన్నాయి కాబట్టి సమయం మరి కొద్దిగా ఎక్కువైంది, ముగిచ్చేస్తాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక, తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక ఒకటి పద్దెనిమిది చూడండి. ఒకటి పద్దెనిమిది.
నా కుమారుడవైన తిమోతి,
నా కుమారుడు అయిన తిమోతి, నీ విశ్వాసమును
నీ విశ్వాసమును మంచి మనసాక్షి కలిగిన వాడవై
మంచి మనస్సాక్షి కలిగిన వాడవై
నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున
నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనము చొప్పున
ఈ మంచి పోరాటం పోరాడవలనని
ఈ మంచి పోరాటం పోరాడవలెనని వాటిని బట్టి ఆజ్ఞను నీకు
వాటిని బట్టి ఆజ్ఞను నీకు అప్పగించుకో అప్పగించుచున్నాను.
అప్పగించుచున్నాను. అంటే చూడండి, ఎందుకు తిమోతి గారికి మాత్రమే అప్పగిస్తున్నాడు పౌలు గారు? చూడండి, అంటే మళ్ళొకసారి చదవండి.
నా కుమారుడవైన తిమోతి,
నా కుమారుడు అయిన తిమోతి, పౌలు గారు తిమోతి గారికి చెబుతున్నాడు.
నీవు విస్ నీవు విశ్వాసమును నీవు విశ్వాసమును మంచి మనసాక్షి కలిగిన వాడవై
నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడవై
నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన
నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనములు చొప్పున
ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటం పోరాడవలనని
ఈ మంచి పోరాటము పోరాడవలెనని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను.
వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను.
పంతొమ్మిది కూడా చదవ పంతొమ్మిది చదివారుగా? పంతొమ్మిది కూడా చదవండి.
అట్టి మనసాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై ఓడబద్దలైపోయిన వారి వలె
అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై, చదవండి,
ఓడబద్దలైపోయిన వారి వలె
ఓడ భద్ర బద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు.
చెడి ఉన్నారు.
ఎలా అంట? ఓడ బద్దలైన వారి వలె చెడి ఉన్నారు. ఏమండి, వారందరూ చెడి ఉన్నారు. వారి అందరినీ కూడా ఒక క్రమమైన మార్గంలోనికి తీసుకురావడానికి ఈ యొక్క పోరాటాన్ని ఎవరికి అప్పగిస్తున్నాడు? ఎవరికి చెప్తున్నాడు? ఈ యొక్క పోరాటాన్ని తిమోతి గారికి చెబుతున్నాడు. తిమోతి గారికి చెప్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మనము ప్రభులోనికి వచ్చిన తర్వాత మనకి కూడా ఒక పోరాటం అనేది ఉంది. మనకి ఈ యొక్క వాక్యం ద్వారా మనము నేర్చుకొని ఈ యొక్క విలువైన సంగతులను ద్వారా మనం ఏం చేయాలంటే అనేకులను ఈ యొక్క రక్షణ మార్గంలో నడిపించవలసిన ఈ యొక్క పోరాటం ఉందన్న సంగతి మర్చిపోతున్నాం మర్చిపోతున్నాం మనం పోరాడుతున్నాం. దేనికోసం పోరాడుతున్నాం? లోక సంబంధమైన వాటి కోసం పోరాడుతూనే ఉన్నాం, పోరాడుతున్నామనే ఉన్నాం. ఆయనకు మాట ఇచ్చామే, ఆయనని మరి మహిమపరచవలసిన బాధ్యత మన మీద ఉంది అని చెప్పేసి, మరి ఆయన బలవంతుడైన దేవుడు, రోషము గల దేవుడు, ఆయనకి అసాధ్యమైనది సాధ్యమైన సాధ్యం కానిది ఏదీ లేదనేది ఒక ఆలోచన లేకోకుండా ప్రతి ఒక్క దానికి కూడా మనం ఏం చేస్తూ ఉంటామంటే మన యొక్క సొంత పనులకు దేవునిని వెనకబెట్టే విధిలో విధి విధానాలలో ఎక్కువగా ఉంటూ ఉన్నాం ప్రియులారా. దయచేసి ఏ ఒక్కరము కూడా అలా ఉండొద్దని, దేవుడు బలవంతుడు, ఎవరిని కూడా ఆయన తృణీకరించట్లేదు. బలవంతుడైనా కానీ ఏమంటున్నాడు? ప్రతి ఒక్కరిని కూడా అంటే కోపగించుకోకుండా ప్రేమగా ఆయన మనుషు ఆయన ప్రేమతో మనలను పిలుస్తున్నాడు పిలుస్తున్నాడు. కానీ మనము మాత్రం ఆయన ప్రేమను పొందుకోకోకుండా దూరమయ్యే పరిస్థితులు ఏమైనా వస్తున్నాయేమో దయతో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలని ఈ యొక్క సమయంలో కోరుకుంటున్నాను ప్రియులారా. ఎందుకు అంటే ఆయనకు కానీ కోపం వచ్చిందనుకో, రోషం వచ్చిందనుకో, మన పరిస్థితి ఏంటి? ఏ పాటి వారం మనం? కుటుంబాలు చిన్న భిన్నమైపోతాయి. అంతా బాగా ఉన్నప్పుడే మనం ఏం చేయాలి? ఆయన దగ్గరికి వెళ్ళి గోజాడాలి, చిన్న చిన్న పొరపాట్లు ఒప్పుకోవాలి. ఎందుకు అంటే మనకి ఏమి అంటే మన యొక్క నడవడిక ఎలా ఉండాలో సమస్తము కూడా ఆయనకు తెలుసు తెలుసు. ఏదో ఒక చిన్న ఇబ్బంది వచ్చిందని దయచేసి ఏ ఒక్కరూ కూడా దేవుని నుండి తొలగిపోయే ప్రయత్నం చేయమాకండి. మీరు ప్రయత్నం చేయకపోయినా ఏదో ఒక ఇరకాటంలో పెట్టి దుష్టుడు దేవునికి దూరం చేయడానికి అనేక విధాలుగా ప్రయత్నం చేస్తాడు. ఇది దేవుడు నుండి నన్ను దుష్టుడు వేరు చేయడానికి చేస్తున్న ప్రయత్నం, వాడు చేస్తున్న పనిని గ్రహించి ఇదిగో దేవుని యొక్క పిలుపుకు లోబడి ఆయన ప్రేమను పొందుకునే విధంగా దేవుని యొక్క పాదాల దగ్గరికి వెళ్ళేవారుగా మనందరం ఉండాలని కోరుకుంటూ ఈ కొద్ది నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందండి. సర్వోన్నతుడ, సర్వాధికారి, సకల ఆశీర్వాదాలకి కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు కన్న తండ్రి, నాయన మమ్మల్ని ప్రేమించి నాయన ప్రభ ఈ సమయంలో నాయన ప్రభ ఇదిగో తండ్రి నాయన ప్రభ తండ్రి రోషము గల దేవుడు నాయన మీరు, ఇదిగో తండ్రి మీరు బల బలవంతుడైన దేవుడు నాయన ప్రభ, మీకు సాధ్యము కానిదంటే ఏది లేదు, సమస్తము సాధ్యము నాయన ప్రభ. అలాంటి మహనీయుడిని ఇదిగో నా తండ్రి నాయన ప్రభ మీ ప్రి మరి మా కోసం నాయన ప్రభ పరలోకంలో నుంచి ఈ భూమి మీదకి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఈ భూమి మీదకి పంపించి నాయన ప్రభ ఇదిగో తండ్రి మా కోసం బలిచ్చి నాయన ప్రభ ప్రేమతో నాయన ప్రభ మీరు మమ్మల్ని పిలిచి నాయన ప్రభ ఇదిగో తండ్రి నాయన ప్రభ మీ యొక్క పాదాల చెంతకైతే చేర్చుకున్నారు. అందుని బట్టి మీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. తండ్రి అంగీకరించి మాట ఇచ్చి మీలోకి వచ్చిన మేము నా తండ్రి ఏమాత్రము కూడా నాయన ప్రభ మరి చిన్న చిన్న సమస్యలకు నాయన ప్రభ ఎనుగు తిరగక నాయన ప్రభ మిమ్మల్ని హత్తుకునే వారంగా ఉండటానికి కృపను అనుగ్రహించండి. ఇదిగో తండ్రి నాయన ప్రభ రోషము గల దేవునిపై అలక ఏమాత్రము కూడా లేకుండా ఇదిగో నా తండ్రి నాయన ప్రభ ఈ అలక నాయన ప్రభ మీపై వ్యతిరేక స్వభావము ఇలాంటివి ఏమైనా ఉంటే నాయన ప్రభ ఇక నుంచి నా తండ్రి నాయన ప్రభ వాటిని నాయన ప్రభ విడిచిపెట్టి నాయన ప్రభ సరిచేసుకొని నా తండ్రి నాయన ప్రభ మిమ్మల్ని ఉన్నతంగా గనపరుస్తూ ఇదిగో తండ్రి నాయన ప్రభ నమ్మకమనే పిల్లలుగా నాయన ప్రభ మిమ్మల్ని మహింపరిచే విధంగా ఉండడానికి మీ యొక్క సహాయతను అనుగ్రహించమని మా ప్రభు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి పేరట మిక్కిలి వినతి ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.